Hi, hello, welcome to our channel. For more videos, please subscribe to our channel. Previous class have been, has బీన్లకు ఒక కామెంట్ వచ్చింది, దాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఫాలోడ్ బై అంటే ఏమిటి సార్, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయండి విత్ సెంటెన్సెస్ అనుంది. ఫాలోడ్ బై అంటే అర్థం ఇప్పుడు చూద్దాం. ప్రీవియస్ క్లాస్లో I, you, we and they are followed by have అని ఉన్నది. అంటే I have, you have, we have, they have. Have హ్యాజులలో I, you, we and దేల తర్వాత హ్యావ్ను మాత్రమే ఉపయోగించాలి. He, she, ఇట్ల తర్వాత హ్యాజ్ను మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు మనందరికీ బాగా తెలిసిన కొన్ని ఉదాహరణలను పరిశీలన చేద్దాం. I have a book. నా దగ్గర ఒక పుస్తకం ఉన్నది. You have a book. మీ దగ్గర ఒక పుస్తకం ఉన్నది. We have books. మేము పుస్తకాలను కలిగి ఉన్నాము. They have books. వారి దగ్గర పుస్తకాలు ఉన్నాయి. She has a book. ఆమె దగ్గర ఒక పుస్తకం ఉన్నది. He has a book. అతను ఒక పుస్తకాన్ని కలిగి ఉన్నాడు. It has a book. అది ఒక పుస్తకాన్ని కలిగి ఉన్నది. Bag has books. బ్యాగులో పుస్తకాలు ఉన్నాయి. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, subscribe, share and comment. Let's start the class. బయట వేడిగా ఉంది, లోపలికి రండి. It is hot outside, come inside. It is hot outside, come inside. బయట చాలా వేడిగా ఉంది, దయచేసి లోపలికి రండి. It is too hot outside, please come inside. It is too hot outside, please come inside. ఎండలో ఆడుకోవద్దు. Don't play in the sun. Don't play in the sun.
ఇంట్లోనే ఉండు. Be at home or stay at home. Be at home లేకపోతే స్టే ఎట్ హోమ్ అని చెప్పవచ్చు. మనం సాధారణంగా బయటికి వెళ్ళే వాళ్ళకు చెప్పులు వేసుకొని వెళ్ళు అని చెప్తుంటాం. Wear your sandals and go, లేకపోతే put on your sandals and go. Wear your sandals and go లేకపోతే put on your sandals and go అని చెప్పాలి. నీరు ఎక్కువగా త్రాగండి అని పిల్లలకు సాధారణంగా చెప్తూ ఉంటాం. Drink more water. Drink more water. Water తక్కువ తాగి ఎండలో వెళ్ళినప్పుడు వడదెబ్బ కొడుతుంది సాధారణంగా. అప్పుడు మనం ఇలా అంటాం, అది వడదెబ్బ కావచ్చు. It could be a sunburn. It could be a sunburn. బయట ఉన్నప్పుడు గాలి వీస్తుంది, దానిని వెచ్చని గాలులు వీస్తున్నాయి అంటాం. ఇంగ్లీష్లో warm winds are blowing. Warm winds are blowing. ఎండలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చెమటలు విపరీతంగా పడుతుంటాయి. దానిని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Sweating profusely. Sweating profusely. ఒక్కొక్కసారి మామూలుగా చెమటలు పడుతుంటాయి, దాన్ని ఇంగ్లీష్లో స్వెట్టింగ్, స్వెట్టింగ్ అనాలి. summer అంటేనే దుమ్ము ఉండే కాలం కాబట్టి పిల్లలకు మనం దుమ్ములో ఆడుకోవద్దు అని చెప్తుంటాం. దాన్ని ఇంగ్లీష్లో don't play in the dust. Don't play in the dust అని చెప్పాలి. ఎండలో ఆడుకుంటున్న పిల్లల్ని నీడకు వెళ్ళి ఆడుకో అని చెప్తూ ఉంటాం. దాన్ని ఇంగ్లీష్లో go and play in the shade. Go and play in the shade. మనం చెప్పినప్పటికీ పిల్లలు కొంచెంసేపు ఆడుకుంటాం అంటుంటారు. అప్పుడు మనం ఇలా అంటాం, సాయంత్రం ఆడుకుందువు, ఇప్పుడు హోంవర్క్ చేసుకో. సాయంత్రం ఆడుకుందువు, ఇప్పుడు హోంవర్క్ చేసుకో. You will play in the evening, do your homework now. You will play in the evening, do your homework now. ఆటలు ఆడుకోవద్దు అని చెప్పాము కాబట్టి ఇప్పుడు టీవీ ఎక్కువగా చూస్తుంటారు. అప్పుడు టీవీ ఎక్కువగా చూడవద్దు అని చెప్పాలి. ఎలా? Don't watch TV for too long time. Don't watch TV for too long time అని చెప్పాలి. టీవీ చూడొద్దన్నాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? విశ్రాంతి తీసుకోవాలి. దాన్ని ఇంగ్లీష్లో టేక్ రెస్ట్. టేక్ రెస్ట్ అని చెప్పాలి. విశ్రాంతి తీసుకోమన్నాం కదా, ఇప్పుడు మొబైల్ తీసుకొని చూస్తూ ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. అప్పుడు ఇలా చెప్పాలి, do you spend your time looking at mobile phone from morning to evening?
Do you spend your time looking at mobile phone from morning to evening? ఇప్పుడు సెల్ చూడకుండా మరి వాళ్ళు ఏం చేయాలి? పుస్తకం చదవాలి. పుస్తకం చదవండి. Read the book. Read the book అని చెప్పాలి. పిల్లలు ఇంట్లో ఉదయం నుంచి ఉండి బోర్ కొడుతుంది కాబట్టి మనం ఈతకు వెళ్దామా అని అనడానికి shall we go swimming? Shall we go swimming? వెళ్ళేటప్పుడు మనం కూల్ డ్రింక్స్ తాగుదామా? Shall we have some cool drinks? Shall we have some cool drinks? Cool drinks తాగి ఈత కొట్టొచ్చిన తర్వాత మనం చల్లగా ఉంటాం. ఇంట్లో మాత్రం చాలా వేడిగా ఉంటుంది. అప్పుడు ఇంగ్లీష్లో it's very hot in the house అనాలి. It's very hot in the house. ఇంట్లో హీటును తగ్గించడానికి కూలర్ ఆన్ చేయాలి. కూలర్ ఉంటే కూలర్, ఏసీ ఉంటే AC. Please switch on the cooler. Please switch on the cooler. లేకపోతే please turn on the cooler. Please turn on the cooler. ఇంట్లో కూల్గా ఉన్నప్పటికీ బయటికి వెళ్తుంటారు. అప్పుడు ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు అనడానికి where are you going in this hot weather? Where are you going in this hot weather అని అడగాలి. అయితే పని మీద వెళ్తున్నాను అంటారు. అప్పుడు గొడుగు తీసుకెళ్ళు అని చెప్పడానికి take an umbrella. Take an umbrella అని చెప్పాలి. ఇంట్లో ఉండి ఉండి బయటకు వెళ్ళగానే ఎండ బాగా కొడుతుంది. అప్పుడు అబ్బా ఎంత ఎండ కొడుతుంది అంటాం. Oh how sunny it is. Oh how sunny it is. చల్లగా ఉండే ప్రాంతానికి వెళ్తే బాగుంటుంది. It would be nice to go to a cooler place. It would be nice to go to a cooler place. చల్లటి నీటితో స్నానం చేస్తే బాగుంటుంది. It's better to take a cold bath. It's better to take a cold bath. స్నానం చేసిన తర్వాత కాటన్ దుస్తులు ధరించండి అని చెప్పడానికి wear the cotton dresses. Wear the cotton dresses. చెమట గుల్లలపై పౌడర్ వేయండి. Apply powder on sweat prickles. Apply powder on sweat prickles.
Thank you for watching our videos. Please subscribe to our channel.